ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం నేతల ఆధ్వర్యంలో నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా విద్యార్థులకు అందించాల్సిన ఆరు వేల నాలుగు వందల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేసిన ఏఐఎస్ఎఫ్ నాయకులు నిర్మాణాలు పూర్తి కాకుండా నిలిపివేసిన ప్రభుత్వ జూనియర్ డిగ్రీ కళాశాల నిర్మాణాలు తక్షణమే పూర్తి చేయాలని డిమాండ్ చేసిన ఏఐఎస్ఎఫ్ నాయకులు రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీలను కార్పొరేట్ సంస్థలకు అప్పగించడాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేసిన ఏఐఎస్ఎఫ్ నాయకులు విద్యార్థులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సబ్ కలెక్టర్ బొల్లపల్లి వినూత్నకు వినతి పత్రం అందించిన ఏఐఎస్ఎఫ్ నాయకులు.
నిరసన కార్యక్రమాలు, ధర్నాలు కూడా చేయడం జరిగింది. మరి ఎప్పుడు ఏవి పట్టనట్టు మన అసెంబ్లీలో కూడా ఏవి చర్చించకుండా విద్యారంగ సమస్యలు పరిష్కరించుకోకుండా వ్యవహరిస్తూ ఉన్నారు. అడుగుతా ఉన్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం, ప్రతి విద్యార్థుల్ని వాళ్ళ జీవితాల్ని కాపాడమని మనం అడుగుతూ ఉన్నాం. మరి ప్రభుత్వం మొత్తంలో కూడా గత ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీలు కాలేజీలు తీసుకొస్తే పది మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తామని చెప్పి చూస్తూ ఉన్నారు. అడ్డుకుంటాం, ఏదైనా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తే అడ్డుకుంటాం. విశాఖ ఉక్కు పరి పరిశ్రమకి విద్యార్థులు బలిదానాలు ఇచ్చారు. ఏకైక సంస్థ కంపెనీని కాపాడుకున్నాం. మరి అసెంబ్లీని ముట్టడించే ఏకైక ఘనత ఏఐఎస్ఎఫ్ దాన్ని మర్చిపోద్దని మరి ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తూ ఉన్నాం. ప్రైవేటీకరణ చేయొద్దు, ప్రభుత్వ మెడికల్ కళాశాలను మరి ప్రభుత్వ ప్రభుత్వంలోనే ఉంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏవైతే విశ్వవిద్యాలయాల్లో మరి పోస్టులు, ప్రొఫెసర్ పోస్టులు భర్తీ ఉన్నాయో మూడు వేల ఐదు వందల పైగా ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇదివరకే ఎస్సీ, ఎస్టీ, బీసీ అంబేద్కర్ గురుకులాల్లో కూడా హాస్టల్స్లో మెస్ ఛార్జీలు పెంచమని డిమాండ్ చేశాం. అదేవిధంగా పూర్తి భవనాలుగా నిర్మించాలని డిమాండ్ చేశాం. ఏది పట్టినట్టుగా, ఏది విన్నట్టుగా, మరి పెడచెవి పెట్టినట్టుగా వ్యవహరిస్తూ ఉంటే విద్యార్థుల సమస్యలు ఎవరు పరిష్కరిస్తారు? విద్యార్థులకి అండగా ఎవరు ఉంటారు? మీరు ఓట్లు అడగడానికి మా ఇళ్ళ దగ్గరికి వస్తారు, ఓట్లు మరి ప్రతిదీ ఎలక్షన్ అప్పుడు మా ఇంటి దగ్గరికి వస్తారు. మరి విద్యార్థుల సమస్యలు వస్తే మా ఇంటి వద్ద రారా అని ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము పోరాడతాం, విద్యార్థుల సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాడతాం. ప్రతి ఒక్క క్యాన్వేని ఆఫ్ చేస్తాం, ప్రతి ఒక్క ఎమ్మెల్యేని ఆఫ్ చేస్తాం, ప్రతి ఒక్క మంత్రిని క్యాన్వే కూడా ఆఫ్ చేస్తాం. విద్యార్థుల సమస్యలు, విద్యార్థి రంగంలో ఎదిగే బిడ్డలు వాళ్ళ హక్కుల్ని, వాళ్ళ సమస్యలు పట్టించుకోకుండా వ్యవహరిస్తే మాత్రం ఏఐఎస్ఎఫ్ పెద్ద ఎత్తున పోరాటాలు స్వీకారం చుడతామని హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. వర్ధిల్లాలి అఖిల భారత విద్యా సమాఖ్య, వర్ధిల్లాలి అఖిల భారత విద్యా సమాఖ్య.
ఏఐఎస్ఎఫ్ ఏలూరు జిల్లా కోశాధికారి. ఈరోజు ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా విద్యార్థులందరూ కూడా ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్ విడుదల చేయాలని చెప్పేసి ఇరవై రాష్ట్రంలో విద్యార్థులు ఏఐఎస్ఎఫ్ నాయకత్వంలో ఈరోజు జిల్లా కలెక్టర్ వారి కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేస్తున్నాము. మేము రాష్ట్ర ప్రభుత్వం ఒకటే అడుగుతున్నాము, అయ్యా మీరు మీ దగ్గర బడ్జెట్ లేదు, మీ దగ్గర డబ్బులు లేవని చెప్పేసి అన్నారు కదా, మరి మొన్న జరిగిన యోగాంధ్రలో కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారు, మరి ఆ డబ్బులు ఎక్కడే అని చెప్పేసి మేము ప్రశ్నిస్తాము. మరి విద్యార్థుల యొక్క ఫీజు రింబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్లు కానీ మీరు విడుదల చేయలేకపోతున్నాం, మా దగ్గర బడ్జెట్ లేవని, మరి దానికల్లా మీరు వందల కోట్లు ఖర్చు పెట్టారని చెప్పేసి మేము ఈరోజు చంద్రబాబు నాయుడు అడుగుతాం. అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మీరు ఏం చేస్తున్నారా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తాము. ఏ ఒక్కరోజు కూడా నువ్వు ఏ ఒక్క చర్చలో నువ్వు విద్యార్థుల సమస్యల మీద, విద్యారంగ సమస్యల మీద ఏ రోజైనా సరే నువ్వు మంత్రులతో నువ్వు చర్చించావా, విద్యాశాఖ అధికారులతో నువ్వు చర్చించావా అని చెప్పేసి మీరు ఏ సభ అడుగుతున్నాము. మీరు ఎందుకైనా విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, మీరేం పని చేస్తున్నారని చెప్పేసి మీరు ఏ సభ ప్రశ్నిస్తున్నాము. విద్యార్థులు ఎంతోమంది రోడ్లు ఎక్కుతున్నారు, ఫీజులు కట్టుకోలేక, స్కాలర్షిప్ రాక ఎంతోమంది విద్యార్థులు కూలి పనులకి వెళ్ళి చదివిన విద్య మధ్యలో ఆపేసి కూలి పనులు చేసుకుంటూ ఈరోజు జీవనాన్ని కొనసాగిస్తున్నారు. మీకు అది కనిపించట్లేదని చెప్పేసి మేము విద్యాశాఖ మంత్రిని అడుగుతాము. ఈరోజు ఏఎస్ఎఫ్గా ఎన్నో కార్యక్రమం చేసాము, ఫీజు రింబర్స్ విడుదల చేయాలని చెప్పేసి, స్కాలర్షిప్ విడుదల చేయాలని చెప్పేసి, అదేవిధంగా విద్యారంగ సంస్థల్లో గవర్నమెంట్ హాస్టల్స్ కానీ, గవర్నమెంట్ స్కూల్స్లో కానీ, జూనియర్ కాలేజీలో కానీ, డిగ్రీ కాలేజీలో కానీ, పీజీ కాలేజీలో కానీ, లేకపోతే యూనివర్సిటీస్లో కానీ అనేక సమస్యలు ఉన్నాయి. విద్యారంగ సమస్యలు మీకు పట్టవా? మీరు విద్యాశాఖ మంత్రి బాధ్యత తీసుకున్నారు కదా, ఆ మాత్రం మీకు కొంచెం కూడా బాధ్యత లేదని చెప్పేసి ఈరోజు నా విద్యాశాఖ మంత్రి ప్రశ్నిస్తాము. ఈరోజు ఏ ఆధ్వర్యంలో కొన్ని వందల మంది విద్యార్థులు అన్ని అన్ని ఇరవై ఆరు జిల్లాల్లో కూడా విద్యార్థులు అందరూ కూడా రోడ్డెక్కి ధర్నా చేస్తున్నారు. ఈరోజు ఈ కలెక్టర్ కార్యాలయం మంది చేస్తున్నామంటే మీరు చేసిన నిరంకుశ వైఖరితో ఈరోజు విద్యా సంఘాలుగా మేము ఈరోజు ఆధ్వర్యంలో ఏఐఎస్ఎఫ్ ధర్నాగా చేస్తున్నాము. మీరు ఏ తక్షణమే ఉన్నటువంటి ఏవైతే పెండింగ్లో ఉన్న ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయాలి. అలాగే విద్యారంగంలో ఉన్న సమస్యలు అన్నిటి కూడా ప్రశ్నించాలి. Schools, private government hostels, schools, universities, degree కాలేజీలు అనేక రంగ విద్యా సమస్యలు ఉన్నాయి, వాటిని అన్ని కూడా ప్రశ్నించాలి. లేకపోతే విద్యార్థి ఏ విద్యార్థి సంఘంగా రాబోయే కాలంలో మీ యొక్క ఎమ్మెల్యే ఆఫీస్ను, లేకపోతే మంత్రి ఆఫీస్ని, లేకపోతే సీఎం క్యాంప్ ఆఫీస్ని కూడా ముట్టడిస్తామని కూడా ఏఐఎస్ఎఫ్ హెచ్చరిస్తున్నాం.